ఎవరికీ రుచించకపోయినా ఇదే యథార్థం. మూసిన కన్ను తెరవకపోయినా, తెరిచిన కన్ను మూయకపోయినా, శ్వాస తీసుకొని వదలకపోయినా, వదిలిన శ్వాస తీయకపోయినా ఈ లోకంలో ఈ జన్మకు అదే చివరి చూపు. ఫెయిర్ అండ్ లవ్లీలు సున్నిపిండితో నున్నగా తీర్చిదిద్దిన ఈ దేహాన్ని నిప్పుల కొలిమిలో వేసి కాల్చక తప్పదు. మనం ఎవరమైనా సరే మనల్ని ఈ ప్రపంచం నిర్దాక్షిణ్యంగా మరిచిపోయేలా చేస్తుంది కాలం. విరోధులైనా స్నేహితులైనా పశ్చాత్తాపపడినా మనసు మార్చుకున్నా మరలా కనిపించం. ఈ క్షణం మాత్రమే నీది, మరుక్షణం ఎవరిదో ఏమవుతుందో ఎవరికి తెలుసు. ఈ ప్రపంచాన్ని భస్మీపటలం చేసే అణ్వాయుధాలు నీ వద్ద ఉన్నా నీ ఊపిరి ఎప్పుడు ఆగుతుందో ఆ పరమాత్మకి తప్ప ఎవరికీ తెలియదు. ఈ ప్రపంచాన్ని శాసించేంత గొప్పవారైనా, సంపన్నులైనా, బలవంతులైనా సరే అవయవ క్షీణం, ఆయుక్షీణంను తప్పించుకోజాలరు. ఈ సృష్టిలో మనమే మొదలు కాదు, చివర కాదు. ఈ దేహంలో మనం అద్దెకు ఉండటానికి వచ్చాము. అద్దె ఇంటిని విడిచి వెళ్ళేటప్పుడు మన సామాన్లు మనం తీసుకువెళ్ళినట్లు మనం చేసిన కర్మలను మనతో మోసుకు వెళ్ళక తప్పదు. చెట్టుకి, పుట్టకు, రాయికి, రప్పకి ఉన్న ఆయుర్దాయం కూడా మనకు లేదు. ఈ భూమి మీదనే కాలమనే వాహనంలో ఒకచోట ఎక్కి మరొక చోట దిగిపోతాం. మనం సహప్రయాణికులం మాత్రమే. కుటుంబం, స్నేహాలు, శత్రుత్వాలు అన్నీ భ్రమ, మాయ. కావున అశాశ్వతమైన వాటిని ధ్యానముతో ఛేదిద్దాం. అజ్ఞానమనే చీకటిని చీల్చే ఖడ్గం ఒక ధ్యానం మాత్రమే. అందుకే మనుషుల్లా జీవిద్దాం. మనిషి ఎలా జీవించాలో చెప్పిన రామాయణ భారత భాగవతాదులను ఈ జీవితం ముగిసేలోపు తెలుసుకుందాం. అందులోని సంశయాలను తీర్చుకుందాం. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవడం అంటే పదవిలో ఉండగానే సంపాదించుకోమని కాదు. భగవంతుడు ఈ శరీరాన్ని ఇచ్చినందుకు నాలుగు పుణ్యకర్మలు ఆచరించి ఈ జీవకోటిలో మనిషి మాత్రమే చేయగలిగే ఉత్తమ కర్మలను ఆచరించాలని పరమార్థం. కావున నిరంతరం ధ్యానంతో ఉంటూ సత్యమైన మార్గం ద్వారా ధనాన్ని ఆర్జించి తోటివారికి ఎంతో కొంత పంచుతూ ఉన్నతంగా జీవిద్దాం.